నమస్తే తెలంగాణ ప్రజలారా, కార్మికులారా, కర్షకులారా, రైతులారా, రైతన్నలారా, మహిళలారా, మహిళా కూలీలారా, నమస్తే. వచ్చింది మనం కోరుకున్న మార్పు తెలంగాణలో వచ్చింది. ఎలాంటి మార్పు అంటే ప్రశ్నించిన గొంతులపై పగబట్టి గొంతు నులిమేటువంటి మార్పు వచ్చింది. ఆ మార్పు ఎలాంటిదంటే ప్రాణాలు తీసేటువంటి కర్కశమైనటువంటి మార్పు వచ్చింది తెలంగాణలో. ఇదా మనం కోరుకుంది, ఇదా మనం కోరుకున్న తెలంగాణ. 14-15 సంవత్సరాల ఉద్యమ సమయంలో ఒక్క నెత్తురు బొట్టు కూడా రాలకుండా కేసీఆర్ గారు ఉద్యమం చేసిర్రు. 10 సంవత్సరాల పరిపాలనలో ఒక్క నెత్తురు బొట్టు రాలకుండా పరిపాలన చేసిర్రు. అలాంటి సమయంలో నేడు 85 రోజులు, 86 రోజులు కాలేదు ప్రభుత్వం వచ్చి, ఇప్పటికి ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు, కార్యకర్తలపైన దాడులు. ఇదా మనం కోరుకున్న మార్పు? ఎందుకోసం? సరే, మార్పు కోరుకున్నారు ప్రజలు. మార్పు ఏ విషయంగా కోరుకున్నారు? అధికార పక్షంగా మంచి చేస్తామని కోరుకున్నారు. కానీ ఈ రకంగా దాడులు చేసి ఈ రకంగా మనుషుల ప్రాణాలు తీయడానికి చేస్తామని చెప్పేసి ఎవరు కూడా కోరుకోరు. జర్నలిస్ట్ శంకర్ ఏం పాపం చేసిండు, చిలక ప్రవీణ్ ఏ పాపం చేసిండు, ఒక సురేష్ యాదవ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఏర్పడినటువంటి చాలామంది నాయకులు కానీ జర్నలిస్టులు ఇబ్బంది పడుతున్నారు. మార్పు మార్పు మార్పు, ప్రజాపాలన, మా మార్పు, మా మార్పు రాజకీయం అంటారు. మీ మార్పు రాజకీయం ఏంటిది? ప్రజల ప్రాణాలు తీయడమా మీ మార్పు రాజకీయం? ప్రజల ప్రాణాలు తీసి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పడమా మీ రాజకీయం? నిన్న జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, మొన్న చిలక ప్రవీణ్ కావచ్చు, రేపు నేను కావచ్చు, రేపు ఇంకెవరైనా కావచ్చు. దాడుల సంస్కృతి అనేది కరెక్ట్ కాదు ఈ రాజ్యానికి. ఈ రాజ్యంలో ప్రశ్నను ప్రశ్నగా చూసి సమాధానం చెప్పేటువంటి సత్తా ఉండాలి తప్ప ప్రశ్నకు పారిపోయి పిరికి పందలాగా, ఒక పిరికి పందలాగా ప్రభుత్వం దాడులు చేయించడం అంటే ప్రశ్నించే గొంతులను అణిచివేయడమే. ఇదే పని 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో చేసుంటే ఇప్పటికి రాష్ట్రం అల్లకల్లోలమయ్యేది. ఈరోజు మాట్లాడడానికి ఏ ఒక్క వ్యక్తి ఉండేవాడు కాదు. కానీ కేసీఆర్ గారు ఒకే ఒక్క పద్ధతి అవలంబించారు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మనం ప్రజా సంక్షేమం కోసం ఉన్నాం, ప్రజల కోసం ఉన్నాం అన్న ఒక కాన్సెప్ట్లో ప్రజారంజక పాలన అందించాడే తప్ప ప్రజలని హింసించే పాలన చేయలే. మార్పు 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 అని కోరుకున్న మేధావులారా, ఈరోజు నోట్లో మీ నోర్లు ఎందుకు లేస్తలేవు? కోదండరాం రెడ్డి కానీ, హరగోపాల్ కానీ, ఆకునూరి మురళి కానీ, ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, బండి సంజయ్ కానీ, వీళ్ళంతా ఎక్కడ పోయిర్రు? ఒక బీసీ బిడ్డ, గౌడ సామాజిక వర్గానికి చెందిన పేదింటి బిడ్డ పైన దాడి జరిగితే ఏ ఒక్కరు కూడా ఖండించిన పాపాన పోలేదు. కారణం మీరంతా ఒకటే, కేవలం మీ అధికార దాహం కోసం ప్రజలను తప్పుదోవ పట్టించి ఈరోజు తెలంగాణను ఆగం చేయడానికి సిద్ధమయ్యారు, ఆగం చేస్తున్నారు. మార్పు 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 అని కోరుకున్నటువంటి కుహునా మేధావులారా, తీన్మార్ మల్లన్న, మైపాల్ యాదవ్, తొలి వెలుగు రఘు ఎక్కడ పోయిర్రు? సాటి జర్నలిస్టు పైన దాడి జరిగితే కూడా స్పందించలేనటువంటి మీరు ఎందుకోసం?
కేవలం అధికార దాహం కోసమే కదా మీరు ఈరోజు ఈ దాడులను పురిగొల్పి మీ తప్పుడు వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మీరు చేస్తున్నటువంటి సావాసం ఏంటంటే ప్రశ్నించే గొంతులను చంపడం. మీరు గుర్తుపెట్టుకోర్రి, ఇది తెలంగాణ గడ్డ, నిజాంను ఎదిరించిన పోరాట గడ్డ, బ్రిటిష్ వాడిని అడుగు పెట్టకుండా చూసుకున్నటువంటి గడ్డ. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి పిల్లాడు కానీ ప్రతి వ్యక్తి కానీ చాలా చైతన్యవంతముడు. అలాంటి వ్యక్తులపైన మీరు ఈ తెలంగాణ గడ్డ మీద దాడులు చేస్తే తెలంగాణ ఊరుకునేది కాదు. చైతన్యవంతమైనటువంటి గడ్డ తెలంగాణ. ఖబర్దార్ కుహోనా మేధావులారా, ఇప్పటికైనా నోరు తెరవండి, ఈ తెలంగాణను కాపాడుకోండి, ప్రశ్నించే గొంతులను, తెలంగాణ బాగు కోరుకునే గొంతులను కాపాడుకోండి. దయచేసి చెప్తున్నా కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ ఎవరికైనా కానీ, దాడుల సంస్కృతి మంచిది కాదు. ఒకరి ప్రాణాన్ని తీయడం మన హక్కు కాదు. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంత ఆవేదనతో చెప్తున్నా అంటే, వెన్ నా పైన దాడి అయినా నా పైన కూడా దాడి జరగవచ్చు, జరగదు అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రశ్నించే గొంతులపైన ఈ ప్రభుత్వం, ఈ రాజ్యం